వట్టికూటి బ్రహ్మయ్య గారు అని చెప్పని పొన్నూరు దగ్గర దొప్పలపూడి గ్రామంలో ఆయన సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాడు. ఆర్గానిక్ మెథడాలజీలో బియ్యము, మినుములు ఇట్లాంటివన్నీ పండిస్తా ఉన్నాడు ఆయన. అవి అమ్ముకోవాలంటే ఎలాగ ఆయన వలగాటల ఆయన పండిస్తున్నాడు, కొనుక్కునే కస్టమర్ ఎక్కడ ఉంటాడో అతనికి తెలియదు. దీన్ని ప్రాపర్గా బ్రిడ్జింగ్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఏంటంటే 100 రూపాయలు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒక అర్థవంతమైన చర్చకి తెరలేపారు. ఆ చర్చ ప్రాపర్గా మెటీరియలైజ్ అవ్వాలి అని అంటే, విస్తృతంగా అది ప్రజల్లోకి చేరువ కావాలి అని అంటే ఆ ప్రాపర్గా డిపార్ట్మెంట్స్ వర్క్ చేయాలి. భూ యజమానులుగా ఉన్న రైతులు మొట్టమొదట రియలైజ్ అవ్వాలి. ఎందుకంటే ఇవాళ మీ తండ్రుల నుంచో మీ తాతల నుంచో మీకు భూములు సంక్రమించినాయి, మీ కొడుకులకి మీ మనవాళ్ళకి కూడా అది సంక్రమించాలి అని అంటే కాపాడబడుతూ సంక్రమించాలి. అంతేగాని మీ తండ్రుల నాడు మీ తాతల నాడు ఉన్న నాణ్యత వాళ్ళ భూ సేంద్రియ విలువలో కనుక తగ్గిపోతే రేపటి రోజున ఒట్టిపోయి మీకు మీ పక్కన పెదవడ్లపూడి గ్రామం ఉంది కదా, మీ నేటివ్ విలేజ్ పక్కన, ఆ పెదవడ్లపూడి గ్రామంలో గతంలో తోటలు ఉండేవి. ఆ తోటలు కౌలుకి ఇస్తే వీలైనంత ఎక్కువ దిగుబడి రప్పించుకోవడం కోసం అని చెప్పి ఆ కౌలు తీసుకున్న రైతులు ఆ రోజుల్లో ఉప్పు బస్తాలు పోసేవాళ్ళంట.
ఓహో.
దాంతో ఒక సర్టైన్ టైం తర్వాత భూమి ఉప్పిరికిపోయింది. అంటే ఆ ఉప్పు పోసిన రోజు విపరీతమైన దిగుబడులు వచ్చినాయి. ఆ దిగుబడులు తీసుకున్నారు, వాళ్ళు దులుపుకొని వెళ్ళిపోయారు.
కానీ లాంగ్ రన్
కానీ లాంగ్ రన్లో ఆ భూములు దెబ్బతినిపోయినాయి.
అవును.
దాంతో దాన్ని మళ్ళీ ప్రాపర్గా యూటిలైజేషన్లోకి తీసుకురావడానికి చాలా కష్టతరమైంది. కాబట్టి ఏంటంటే ఇటువంటి టూ మచ్ కమర్షియలైజేషన్ కాకుండా, నాకు డబ్బులు వస్తే చాలు అన్న ఆలోచన కాకుండా 100కి 100 పాళ్ళు భూమిని ఎలా కాపాడుకోవాలనే దిశగా కూడా ఆలోచన జరగాలి.